Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. Karthika మాసంలో లాస్ట్ సండే రోజు మా ఫ్యామిలీ అందరం కలిసి పిక్నిక్కి వెళ్ళాము. ఆ రోజు మార్నింగ్ మేము ఏ ప్లేస్కి వెళ్ళాం, అక్కడంతా ఎలా ఉంటుంది అన్నది ఎక్స్ప్లోర్ చేస్తూ నిన్నటి వీడియో పోస్ట్ చేశాను. యాక్చువల్గా పిక్నిక్కి ఇంట్లోనే ఏదో ఒకటి కుక్ చేసుకొని ఎక్కడో ఒక దగ్గర ఆగి మధ్యాహ్నం లంచ్ అలా చేస్తూ ఉంటారు కదా, బట్ మాకు అలా కుదరలేదు. ఎక్కడైనా మధ్యలో ఆగి లంచ్ చేద్దామని అనుకున్నాము. Because అందరూ పిల్లలతోనే వచ్చారు మోస్ట్లీ. ఇంకా వంట చేసుకొని పిల్లల్ని చూసుకుంటూ అంటే కష్టమైపోతుంది. ఇప్పుడు ఇంకా గుడిలోవ నుంచి తగరపువలస వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే వేలో ఎక్కడైనా ఫుడ్ ఉంటే కనుక ఆగి తినేసి వెళ్దాం అనుకుంటున్నాము. మేము ఇలా ట్రావెల్ చేసేటప్పుడు లోకల్ గా చిన్న చిన్న రెస్టారెంట్స్ దగ్గరే ఫుడ్ తినడానికి ట్రై చేస్తాము. Because వాళ్ళ దగ్గర అఫోర్డబుల్ ప్రైస్ లోనే కడుపు నిండా అన్నం తినొచ్చు. అందుకనే మేము లోకల్ గా ఉన్న రెస్టారెంట్స్ లోనే ఫుడ్ తింటాము. వెళ్ళే దారిలో ఆనందపురం మార్కెట్ కనిపిస్తుంది. అక్కడ మెయిన్ గా ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్ అన్ని ఉంటాయన్నమాట తక్కువ ప్రైస్ లోని. బల్క్ లో ఫ్లవర్స్ కావాలి ఏదైనా ఈవెంట్ కోసము అంటే ఆనందపురంలో ట్రై చేయండి, తక్కువ ప్రైజెస్ కి దొరుకుతాయి. ఈవెన్ వైజాగ్ లో లోకల్ వెండర్స్ కూడా ఇక్కడి నుంచే తెప్పించుకుంటారు. ఇంకా మేము ఇక్కడైతే కొన్ని చామంతి పూలతో పాటు కొన్ని బంతి పూలు అయితే తీసుకున్నాము. ఇంకా ఫ్లాస్ కొనేసిన తర్వాత మళ్ళీ మా జర్నీని కంటిన్యూ చేసాము. ఇప్పుడైతే సాయిరామ్ ఫుడ్ కోర్ట్ దగ్గర ఆగామన్నమాట మధ్యాహ్నం లంచ్ కోసము. మరీ హై అండ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు కానీ బేసిక్ ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అందరం ఇంకా అన్లిమిటెడ్ వెజ్ మీల్సే తీసుకున్నాము. ఫస్ట్ హండ్రెడ్ రూపీసో ఎయిటీ రూపీసో నాకు కరెక్ట్ గా ఐడియా లేదు కానీ not more than hundred. And మిగతా పిల్లలు మా చెల్లి వాళ్ళు కానీ తమ్ముడు వెన్నెల వీళ్ళందరూ కలిసి వెజ్ ఫ్రైడ్ రైస్ ఏదో ఆర్డర్ చేసుకున్నట్టున్నారు. ఈవెన్ వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా కాస్ట్ హండ్రెడ్ ఆర్ ఎయిటీ అంతే ఉంటుంది. లంచ్ చేసిన తర్వాత యాక్చువల్ గా అయితే ఇంకా బయలుదేరి మేము అనుకున్న లొకేషన్ కి రీచ్ అవ్వాలి. కాకపోతే మా మామయ్యది ఎలక్ట్రిక్ బైక్ ఛార్జ్ పెట్టడానికి అని చెప్పేసి ఆగామన్నమాట. ఇంకా అది ఛార్జ్ అయ్యే లోపు అక్కడున్న మిగతా ప్లేసెస్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. మేమైతే కార్లో ఇక్కడ ఉండిపోయాం కానీ మా చెల్లి వాళ్ళు అక్కడ గేమ్ జోన్ అదంతా ఉండిందంట, అక్కడ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేశారు. నేను బుజ్జిబాబు మాత్రం కార్లోనే ఉన్నాము. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది ఒక అమ్మవారి టెంపుల్. అమ్మవారి నేమ్ ఏంటో నిజంగా నాకు ఐడియా లేదు కానీ అక్కడ అమ్మవారు మాత్రం స్వయంభూగా వెలిసారు. అక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు, స్వయంభూగా వెలిసిన విగ్రహం కూడా అక్కడే ఉంటుంది. వీడియో షూట్ చేసి చూపిద్దాం అనుకున్నాను కానీ డాడీ యాక్సెప్ట్ చేయలేదన్నమాట. Because అమ్మవారివి స్వయంభూ విగ్రహాలు అలా డైరెక్ట్ గా వీడియో షూట్ చేయకూడదు, నువ్వు ఫోన్ ఇక్కడ పెట్టేసి జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకొని రా అని చెప్పారు. ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత వీడియో షూట్ చేశాను. వచ్చిన వాళ్ళందరం ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ మా జర్నీని అయితే కంటిన్యూ చేసాము.
ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ తగరపువలస ఊరు లోపల నుంచి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ టైం నేను ఇలా తగరపువలస ఊరు లోపల నుంచి వెళ్ళడము. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చాలా వరకు ninety nine point nine percent అన్ని ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఎక్కడో రేర్ గా ఒకటి రెండు అపార్ట్మెంట్స్ మాత్రమే చూశాను. అండ్ ఇలా ఊర్లో ఉన్న వాళ్ళు మోస్ట్లీ అబ్బాయిలందరూ కూడా ఆర్మీ, నేవీ లేకపోతే ఏదో ఒక గవర్నమెంట్ సెక్టార్ లోనే వర్క్ చేస్తారు. కానీ IT sector లో వర్క్ చేయడం చాలా తక్కువ. మోస్ట్లీ అందరూ గవర్నమెంట్ కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఊరైతే చాలా ప్రశాంతంగా, సౌండ్ పొల్యూషన్ లేకుండా చాలా పీస్ఫుల్ గా ఉండింది. కానీ అవుట్స్కర్ట్స్ లో మాత్రం ఫార్మక్యూటికల్ అండ్ కెమికల్ కంపెనీస్ కొన్ని ఉన్నాయి. దానివల్ల ఆ సరౌండింగ్ ప్లేసెస్ లో అంతా ఎయిర్ కొంచెం పొల్యూటెడ్ గా ఉంటుందంట. అంతేకాని రిమైనింగ్ ఊరంతా కూడా చాలా ప్లెజెంట్ గా ఉండింది, ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా. ఇక్కడ ఈ బ్లూ షర్ట్ వాళ్ళందరూ కూడా దివీస్ కంపెనీలో వర్క్ చేసే వర్కర్స్ అన్నమాట. వాళ్ళు షిఫ్ట్ అయిపోయిన తర్వాత వస్తున్నారు. ఇంకా మేము వెళ్ళే వేలోని మోస్ట్లీ దివీస్ కంపెనీ ఒకటే మాకు కనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్నదే దివీస్ ల్యాబొరేటరీ. సో ఇక్కడ నుంచి చాలా వరకు కెమికల్ అంతా కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ దివీస్ లోని కెమికల్ ఎక్స్పోర్ట్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ తయారు చేసిన కెమికల్ ని షిప్ దాకా తీసుకెళ్లడానికి ఎక్కువగా లారీస్ యూజ్ చేసేవాళ్ళు. కానీ over the period of time lorry కాకుండా what was the other option అని చెక్ చేసుకున్నప్పుడు బీచ్ లోనే ఒక బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. సో that connecting ship ఏదైతే ఉంటుందో అది అక్కడికి వచ్చి కెమికల్ అంతా కలెక్ట్ చేసుకొని మెయిన్ షిప్ దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తుంది. సో ఇలా ఈ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి బ్రిడ్జ్ కట్టారు. ఇది ఎప్పుడు కట్టారు ఏంటి అనేది నాకు ఐడియా లేదు, కానీ మీకు బ్రిడ్జ్ కూడా చూపిస్తాను. రీసెంట్ టైమ్స్ లోని ఈ ప్లేస్ చాలా పాపులర్ అయింది. ఇంకా ఉప్పెన మూవీలోని ఈ స్పాట్ ని యూజ్ చేశారు అని తెలుసు. కాకపోతే నేను మూవీ చూడలేదు కాబట్టి ఎగ్జాక్ట్ గా చెప్పలేకపోతున్నాను. కానీ విజయ్ సేతుపతి గారిది క్లైమాక్స్ అనుకుంటాను, అక్కడ మాత్రం ఈ లొకేషన్ ఉంటుంది. ఇంకా ఈ బీచ్ గురించి మీకు ఏదైనా స్టోరీ తెలిస్తే నాకు కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఉప్పెన మూవీ ఎంతమంది చూసారు అనేది నాకు కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఎంతమంది చూడలేదు అనేది కూడా నాకు కామెంట్స్ లో చెప్పండి. Because I was also one among you. నేను కూడా ఆ మూవీ చూడలేదు. ఆ మూవీ అనే కాదు, మోస్ట్లీ మూవీస్ ఎక్కువ చూడను. వంద మూవీస్ ఉంటే అందులో ఒక్కటేదో చూస్తాను అంతే. Finally we reach the location. Actual గా ఇక్కడికి రావడానికి కార్ కన్నా కూడా ఆటో కానీ టూ వీలర్ ప్రిఫర్ చేస్తే బెస్ట్ అనిపించింది. Because cars దగ్గర అక్కడ చాలా డంప్స్ ఉన్నాయి అండ్ అదంతా కూడా మట్టి రోడ్డు అన్నమాట. మొన్నే అరుణాచలం వెళ్ళి కార్ సర్వీసింగ్ ఇచ్చి నీట్ గా తయారు చేయించుకున్నామా. ఇప్పుడు మళ్ళీ ఈ మట్టి రోడ్స్ అండ్ అక్కడ క్లాట్ అయిన వాటర్ అదన్నిటి వల్ల కొంచెం కార్ అయితే డర్టీ అయిపోయింది. మా డాడీకి కోపం వచ్చేసింది, because ఆయనకి కార్స్ అంటే చాలా ఇష్టము. మొన్నే సర్వీసింగ్ చేయించాం కదా, ఇంత దూరం ఎందుకు రావడం, దట్టు ఆ మట్టి రోడ్స్ లోని కార్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు అది ఇది అని కొంచెం సీరియస్ అయ్యారు. కానీ ఆ తర్వాత ఆయన కూడా నార్మల్ అయిపోయారు. కార్ పార్క్ చేసిన తర్వాత కొంచెం దూరం నడుచుకొని రావాలి. అలా నడుచుకొని వస్తే ఇక్కడ ఫైనల్ గా మనకి Divi's Beach కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. హైట్ ఫోబియా ఉన్న వాళ్ళు మాత్రం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, because నాకు కూడా కొంచెం కష్టమైంది.
హలో గైస్, నేను మీ బుజ్జిబాబుని. అందరూ అనుకున్నారు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఏంటి సడన్గా బుజ్జిబాబు వచ్చారు అనుకుంటున్నారా? బీచ్కి వెళ్ళాం కదా, అందుకే నేను వచ్చాను వాయిస్ అవ్వడానికి. మేము అయితే బీచ్ బీచ్కి వచ్చాము. ఇక్కడ అందరం చాలా మంచిగా ఆడుకున్నాము, బోల్డ్ ఫొటోస్ తీసుకున్నాం గాయస్. ఈ మధ్య నేను వాయిస్ ఇవ్వట్లేదు కదా, మీరు ఎవరైనా నన్ను మిస్ అయ్యారా? ఇది వస్తుంది కదా నాకు స్కూల్ హాలిడే, అందుకే నేను అమ్మతో పాటు వాయిస్ ఇస్తున్నాను. వీడు నా చిన్ని తమ్ముడు రిషి బాబు. ఆ రోజు నేను నటేష్ బాబాయ్ దగ్గర ఆడుకున్నాను ఫుల్గా. సరే గాయ్, ఈ రోజు లంచ్ స్పెషల్స్ ఏంటి, మా స్పెషల్స్ ఏంటో నెక్స్ట్ వీడియోలో చూడండి. సరే గాయస్, అమ్మ వాయిస్ ఇస్తుంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Bye guys.
బుడ్డోడు పర్లేదు బాగానే మాట్లాడాడు. సో అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి సడన్ సర్ప్రైజెస్ ఇస్తూ ఉంటాడు నా కొడుకు. వాడు చాలా క్యూట్ గా మాట్లాడుతూ ఉంటాడు కదా, అందుకనే ఆ వాయిస్ ఓవర్ ఏమీ డిలీట్ చేయకుండా అలానే వీడియోలో పెడుతూ ఉంటాను. అండ్ మీలో చాలా మంది కూడా మొన్న అడిగారు, బుజ్జిబాబు క్యూట్ గా మాట్లాడతాడు, వాడితో వాయిస్ ఓవర్ ఇప్పించండి అని. సో మీ అందరి కోసమే వాడితో ఈ రోజు వాయిస్ ఓవర్ ఇప్పించాను. వీడియో అయితే మండే పోస్ట్ చేస్తాను. ఇంకా Divi's Beach కి వచ్చాము కదా, ఇక్కడ ఒక టూ త్రీ మినిట్స్ ఏమో అంతే వాటర్ లోని తడిచాము. ఆ తర్వాత అందరం ఫొటోస్ క్లిక్ చేసుకోవడంలోని అండ్ కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడంలోనే బిజీ అయిపోయాము. ఇందాక బ్రిడ్జ్ గురించి చెప్పాను కదా, ఆ బ్రిడ్జ్ ని ఇప్పుడు మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ నుంచి వ్యూ అయితే సూపర్ గా ఉంటుంది. వైజాగ్ సరౌండింగ్ ప్లేసెస్ లో ఉన్న వాళ్ళందరూ బీచ్ రోడ్ కన్నా ఇక్కడ Divi's Beach లో ఈ వ్యూ కోసం ఫోటోగ్రఫీకి ఇక్కడికి వస్తారు. ఇక్కడ కేశితకి ఫోటోషూట్ చేయిస్తున్నాము. ఈ లోపు మా బాబాయ్ వెళ్ళి తన్ని డిస్టర్బ్ చేయడంలో బిజీగా ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి ఎంత ఫన్ చేస్తారో మా బాబాయ్. ఆ పోస్ట్ చూసిన తర్వాత పడి పడి నవ్వాము. ఇంకా అలా చాలా ఫన్ అయిందనమాట. యాక్చువల్ గా ఇక్కడ ఫోటోగ్రఫీ గురించి ఇందాక చెప్తూ ఉన్నాను కదా, ఈ మధ్య ఎక్కువగా మెటర్నిటీ షూట్స్ కానీ, wedding, pre wedding, mature function, new born, first birthday or else any birthday photography కూడా ఎక్కువగా చేయించుకుంటూ ఉన్నారు. ఈ లొకేషన్ లో ఫొటోస్ అయితే ఎక్సలెంట్ గా వస్తాయి. అండ్ అలా ఇవన్నీ కాకుండా ఇక్కడ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. మెయిన్ గా ఇలా పిక్చర్స్ క్లిక్ చేయడానికి కెమెరాతోనే పిక్చర్స్ క్లిక్ చేస్తారు. ఈచ్ ఫోటోకి వచ్చేసి ట్వంటీ రూపీస్. కానీ కొన్ని ప్లేసెస్ లో మనం చూస్తూ ఉంటాం కదా, లైక్ ఫోటో వెంటనే ప్రింట్అవుట్ చేపించేసి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఫోటోని మన మొబైల్ కి షేర్ చేసేస్తారనమాట. ఏదో ఒక యాప్ ఉంటుంది, దాని ద్వారా కెమెరా నుంచి మన మొబైల్ కి ఫోటోని అయితే షేర్ చేస్తారు. కానీ ప్రింట్అవుట్ అయితే ఇవ్వరు. ఇక్కడ పొలోమని అందరం ఫోటోలు తీయించుకున్నాము. కానీ ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ఫ్యామిలీ మొత్తం కలిపి ఒక గ్రూప్ ఫోటోలా తీయించుకొని ఎవరి ఇండివిజువల్ ఫ్యామిలీ వాళ్ళు ఒక ఫోటో తీయించుకుందాం. సో that ఒక ఫ్యామిలీకి టూ ఫొటోస్ వస్తాయి. ఒకటి group photo and individual family photo కలిపి ఫార్టీ రూపీస్ చార్జ్ చేస్తారు. If in case పిల్లలకి కానీ or else any individual photo తీయించుకోవాలి అంటే దానికి అప్ టు your choice, మనం దానికి పే చేయాలి అనుకున్నాము. ఇంకా అలానే అందరం ఫొటోస్ క్లిక్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాం. బీచ్ దగ్గర నుంచి ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. ఇంకా వైజాగ్ వచ్చేసరికి సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో అలా ఆ, మా ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. కార్తీక మాసంలో ఫ్యామిలీ అందరం కలిసి ఇలా పిక్నిక్ అయితే వెళ్ళాము. I hope మీకు ఈ టూ వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా పార్ట్ వన్ వీడియో చూడడం మిస్ అయితే కనుక మన ఛానల్లో పార్ట్ వన్ వీడియో కూడా ఉండిందండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care. Bye.